బుల్లితెర ప్రేక్షకుల ఫేవరెట్ టీవీ షో బిగ్ బాస్ కొత్త సీజన్ గ్రాండ్ గా ప్రారంభమైంది. సెప్టెంబర్ 1 నుంచే బుల్లితెరపై సందడి మొదలైంది. ఇక మొత్తం 14 మంది కంటెస్టెంట్స్ ఈసారి హౌస్ లోకి అడుగుపెట్టారు. ఇందులో బుల్లితెర నటీనటులు, యాంకర్స్, యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఇలా వివిధ రకాలకు చెందిన సెలబ్రిటీలు ఉన్నారు. యష్మి గౌడ, నిఖిల్, అభయ్ నవీన్, ప్రేరణ, నటుడు ఓమాదిత్య, బెజవాడ బేబక్క, కిరాక్ సీత, నటుడు నాగమణికంఠ, నటి సోనియా ఆకుల, సీరియల్ యాక్టర్ పృథ్వీరాజ్, శేఖర్ భాష, నైనిక, నబీల్ అఫ్రీది ఈసారి బిగ్ బాస్ హౌస్ లో తమ అదృష్టం పరీక్షించుకోనున్నారు. ఇక బిగ్ బాస్ కంటెస్టెంట్స్ వారి రెమ్యునరేషన్ల గురించి నెట్టింట ఆసక్తికర చర్చ నడుస్తోంది. సాధారణంగా ఏ సీజన్లో అయినా వారాల చొప్పున పారితోషికం చెల్లిస్తారు. బిగ్ బాస్ హౌస్ లో వారానికొకరు ఎలిమినేట్ అవుతారు కాబట్టి ఎప్పుడూ వారాల ప్రకారమే కంటెస్టెంట్స్ కు రెమ్యునరేషన్ చెల్లిస్తారు. అయితే ఈ సీజన్ లో స్టార్ యాంకర్ విష్ణుప్రియకే అత్యధిక పారితోషికం చెల్లిస్తున్నట్టు తెలుస్తోంది. స్టార్ యాంకర్ విష్ణుప్రియకు వారానికి 4 లక్షల రూపాయల చొప్పున చెల్లిస్తున్నట్టు తెలుస్తోంది. ఆ తర్వాత second highest remuneration hero Aditya ఓంకు చెల్లిస్తున్నారని టాక్. అతనికి వారానికి 3 లక్షలు పారితోషికం ఇస్తున్నారట. ఇక అతి తక్కువగా సీరియల్ నటుడు పృథ్వీరాజ్, సోనియా ఆకుల, బెజవాడ బేబక్కలకు ఒక్కొక్కరికి సుమారు 1.5 లక్షల రూపాయలు ఇస్తున్నారట బిగ్ బాస్ మేకర్స్.